ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన పెద్ద ఆర్టిస్ట్. ఆయన ఎలాగంటే నటించటంలో, హావభావాలు ప్రకటించటంలో ఆయన ఏ సీనియర్ నటుడు కూడా తీసిపోడు ఆయన. ఎందుకంటున్నానంటే ఆయన వెనక పెద్ద నేర చరిత్ర ఉంది ఆయనకి. ఆయన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ వర్చస్సులో కానీ, ముఖ కవళికల్లో కానీ ఎక్కడ కూడా తాను నేరస్తుడు, తన మీద పదకొండు ఛార్జ్షీట్లు ఉన్నాయి, తాను ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి తనది, కోర్టులో విచారణ జరిగితే, కోర్టులో విచారణ సజావుగా జరిగితే తాను మరలా జైలుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఆ ముఖ వర్చస్సులో, ముఖ కవళికల్లో ఎక్కడా కూడా భావం కనపడకుండా ఆయన నటిస్తూ ఉన్నాడు. అందుకే నేను అన్నాను అతను ఒక పెద్ద నటుడు అని. నిన్న సుప్రీంకోర్టులో ఏం జరిగింది? ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఛార్జ్షీట్లు పదకొండు ఛార్జ్షీట్లు రెండు వేల పన్నెండులోనే ఆయన మీద సిబిఐ కోర్టులో వేయటం జరిగింది. ఇంతవరకు విచారణకు నోచుకోలేదు. అదే మిగతా కేసుల్లో అయితే ఊరుకుంటారా? విచారణ అక్కడ ఆగిపోయింది అని సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే అది నిన్న విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో.